Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో కొత్తగా నా YouTube channel కోసం వెజల్స్ కొన్నాను. అవి ఎలా ఉన్నాయో మీతో కూడా చెప్పుకుందామని ఈ వ్లాగ్ చేశాను. ఈ ప్రొడక్ట్స్ ని దిల్సుఖ్ నగర్ స్టీల్ బిగ్ బజార్ లో కొన్నాను. థిక్నెస్ చాలా బాగున్నాయి, మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. తప్పకుండా ఒకసారి విజిట్ చేసి చూడండి. ముందుగా ప్రెస్టేజ్ కుక్కర్ పాన్ పై ప్లేటును చూద్దాం. ప్లేట్ గ్లాస్ చాలా మందంగా ఉంది. ఈ ప్లేట్ ని మనం ఈ బౌల్ మీదకే కాకుండా వేరే బౌల్ మీదకి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక బౌల్ విషయానికి వస్తే హెవీ వెయిట్ తో 3 లేయర్స్ బాటమ్ థిక్నెస్ తో బౌల్ చాలా బాగుంది. ఈ బౌల్ ని మనం ఇండక్షన్ మీదకి గాని గ్యాస్ స్టవ్ మీదకి గాని సులువుగా వాడుకోవచ్చు. అంతేకాదు, ఈ బౌల్లో 2 కేజీస్ వరకు రైస్ ని గాని కర్రీస్ ని గాని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బౌల్ కి 5 ఇయర్స్ వరకు వారంటీ ఉంది. చూడడానికి కూడా చాలా అందంగా ఉంది కదా.
బౌల్స్ పై ప్లేట్లు కూడా వేరేగా అవైలబుల్లో ఉన్నాయి. మంచి మందంతో తక్కువ ధరతో కావాల్సిన సైజుల్లో అవైలబుల్లో ఉన్నాయి. వీడియోలో నేను చూపించిన ప్లేట్ రేటు విషయానికి వస్తే 149 రూపీస్ మాత్రమే పడింది. చూసారా ప్లేట్ ఎంత పెద్దగా ఉందో, రేట్ కూడా తక్కువే కదూ. ఇక టెస్లా. టెస్లా అంటే అదేదో అనుకోకండి, హ్యాండిల్స్ లేని స్టెయిన్లెస్ స్టీల్ కళాయి. ఈ టెస్లా త్రిబుల్ లేయర్తో హై క్వాలిటీ స్టీల్తో చాలా బాగుంటుంది. అంతేకాదు హెవీ వెయిట్ కూడా కలిగి ఉంటుంది. ఇక ధర విషయానికి వస్తే 1049 రూపీస్ పడింది. రేటుకు తగ్గట్టుగానే హెవీ వెయిట్తో మనం ఏదైనా కర్రీస్ చేసినా అంటుకుపోకుండా ఉంటుంది. ఈ టెస్లాని కూడా ఇండక్షన్ స్టవ్ మీద కానీ గ్యాస్ స్టవ్ మీద కానీ ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఈ బౌల్లో మనం 2 కేజీస్ వరకు కర్రీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక బౌల్ బాటమ్ విషయానికి వస్తే బాటమ్ కూడా చాలా థిక్గా ఉంది. నేను తీసుకున్న టెస్లా సైజ్ వచ్చేసి 28 cm. నేను తీసుకున్న టెస్లాని బౌల్ వేరేగా ప్లేట్ వేరేగా పర్చేస్ చేసుకున్నాను. బిగ్ బజార్లో ప్లేట్ టెస్లా కంబైన్డ్గా కూడా అవైలబుల్లో ఉంది. కొంచెం హెవీ రేట్స్ అయినా కానీ ఇలా స్టెయిన్లెస్ స్టీల్లో బౌల్స్ని పర్చేస్ చేసుకోండి. ఇవి నాన్ స్టిక్లా కొద్ది రోజులకే కలర్ పోకుండా ఎక్కువ కాలం యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ కళాయికి హ్యాండిల్స్ లేకపోవడం ద్వారా కర్రీ వండుకోవడానికి కానీ పిండి కలపడానికి కానీ యూజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. ఇక ఫ్రై ప్యాన్. ఫ్రై ప్యాన్కి కూడా ప్లేట్ని నేను వేరేగానే పర్చేస్ చేసుకున్నాను. ఇక ఈ ప్లేట్ రేట్ విషయానికి వస్తే 96 రూపీస్ వరకు పడింది. ఈ ప్లేట్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అంచుల ఫోల్డింగ్ నీట్గా ఉంది. ఎప్పుడైనా మనం యూజ్ చేసేటప్పుడు చేయి జారి కింద పడినా అంచు వంకరపోకుండా నీట్గా ఉంటుంది. ఇక ఫ్రై ప్యాన్ విషయానికి వస్తే ఈ ప్యాన్ కూడా త్రిబుల్ లేయర్తో హెవీ వెయిట్తో చాలా బాగుంది. ఈ ఫ్రై ప్యాన్లో 1 కేజీ కూరగాయలను ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఈ ఫ్రై ప్యాన్లో చికెన్ ఫ్రై చేసిన, చేపల పులుసు చేసిన ముక్క చెదిరిపోకుండా చక్కగా ఉడుకుతుంది. ఇక బాటమ్ సైజ్ కూడా చాలా థిక్గా వచ్చేసింది. నేను తీసుకున్న ఈ బౌల్ సైజ్ వచ్చేసి 26 cm. ఇక బౌల్ రేట్ విషయానికి వస్తే 900 రూపీస్ వరకు పడింది. బౌల్ ప్లస్ ప్లేట్తో కలిపి 1000 రూపీస్ లోపు వచ్చేస్తుంది. నేను ఈ బౌల్స్ని నా యూట్యూబ్ ఛానల్ కోసం పర్చేస్ చేసుకున్నాను. మీకు కూడా ఏదైనా అవసరం ఉంటుందేమోనని ఈ చిన్న వ్లాగ్ చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.